Welcome to uniquegk channel.
Hi friends, నమస్తే. సుప్రీంకోర్టు న్యాయవాదుల సీనియర్ స్థాయి ఎంపికకు కొత్త మార్గదర్శకాలు వెలువడ్డాయి. కొత్త మార్గదర్శకాలు ఏంటంటే, ఇప్పుడు న్యాయవాదులకు సీనియర్ స్థాయి కల్పించే విషయంలో సుప్రీంకోర్టు కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. పాయింట్ల ఆధారంగా సీనియర్ స్థాయి ఎంపిక పద్ధతిని రద్దు చేసింది. ఈ విధానం న్యాయవాదుల ప్రతిభను నిష్పాక్షికంగా, హేతుబద్ధంగా అంచనా వేయడానికి తగినది కాదని స్పష్టం చేసింది. కొత్త మార్గదర్శకాల ప్రకారం హైకోర్టులు 4 నెలల్లోగా నిబంధనలను సవరించాలని ఆదేశించింది. అలాగే సీనియర్ స్థాయి కల్పించే నిర్ణయం పూర్తిగా సుప్రీంకోర్టు, హైకోర్టుల పరిధిలోనే ఉంటుందని తెలిపింది. అయితే ఒకటి పాత విధానము సమస్యలు. ఎందుకు ఈ పాత విధానంలో ఉన్న సమస్యలు ఏంటంటే, గతంలో సీనియర్ అడ్వకేట్ స్థాయిని పాయింట్ల ఆధారిత విధానం ద్వారా నిర్ణయించేవారు. ఈ విధానంలో న్యాయవాదులకు వారి అనుభవ సంవత్సరాలు, కేసుల సంఖ్య, ప్రచురణలు లేదా ఇతర వృత్తిపరమైన విజయాల ఆధారంగా పాయింట్లు కేటాయించబడేవి. ఈ పాయింట్ల విధానం న్యాయవాదుల ప్రతిభ, నైపుణ్యం, న్యాయరంగంలో ఇచ్చినటువంటి హేతుబద్ధమైన అంచనాకు తగినది కాదని సుప్రీంకోర్టు గుర్తించింది. ఈ విధానము యాంత్రికంగా ఉండి న్యాయవాదుల నైపుణ్యము, నీతి, న్యాయ వ్యవస్థకు చేసినటువంటి సరిగ్గా అంచనా వేయలేకపోయింది. అయితే సెకండ్ పాయింట్ ఏంటంటే పాయింట్ల విధానము రద్దు. ఇదేంటంటే సుప్రీంకోర్టు పాయింట్ల ఆధారిత విధానాన్ని రద్దు చేసింది. సీనియర్ అడ్వకేట్ స్థాయి కల్పించే విషయంలో ఈ విధానం సమర్థవంతంగా లేదని న్యాయస్థానం తీర్మానం చేయడం జరిగింది. సీనియర్ అడ్వకేట్ స్థాయి భారతదేశంలో ఒక ప్రతిష్టాత్మకమైన గుర్తింపు. ఇది న్యాయవాదులకు కోర్టు విచారణలో ప్రాధాన్యత, ఎక్కువ ఫీజులు వసూలు చేసే అవకాశం వంటి ప్రత్యేక హక్కులను ఇస్తుంది. అందుకే ఈ ఎంపిక ప్రక్రియ న్యాయమైనదిగా, పారదర్శకంగా ఉండాలి. కొత్త మార్గదర్శకాలు వాటి ద్వారా వచ్చే ఆదేశాలు ఏంటంటే, సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్ ఎంపిక కోసం కొత్త మార్గదర్శకాలు జారీ చేయడం జరిగింది. ఈ మార్గదర్శకాలు సమగ్రమైన, నిష్పాక్షికమైన, మెరిట్ ఆధారిత అంచనా ప్రక్రియపై దృష్టి సారిస్తాయి. అయితే అన్ని హైకోర్టులు ఈ కొత్త మార్గదర్శకాలకు అనుగుణంగా తమ నిబంధనలను 4 నెలల్లోగా సవరించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇది దేశవ్యాప్తంగా ఒకే విధమైన ప్రమాణాలను అమలు చేయడానికి ఉద్దేశించబడింది. నెక్స్ట్ ఏంటంటే సీనియర్ అడ్వకేట్ స్థాయి నేపథ్యం. భారతదేశంలో సీనియర్ అడ్వకేట్ స్థాయి 1961 న్యాయవాదుల చట్టం సెక్షన్ 16 కింద నియంత్రించబడుతుంది. ఈ చట్టం ప్రకారం సుప్రీంకోర్టు, హైకోర్టులు న్యాయవాదుల నైపుణ్యం, బార్లో స్థానము అంటే అలాగే లేదా న్యాయంలో ప్రత్యేక జ్ఞానం ఆధారంగా వారిని సీనియర్ అడ్వకేట్లుగా నియమించవచ్చు. ఈ స్థాయి కేవలం పేరు మాత్రమే కాదు, న్యాయవాది నైపుణ్యం, ప్రతిష్టను సూచిస్తూ వారి వృత్తిపరమైన అవకాశాలను, న్యాయ వ్యవస్థలో ప్రభావాన్ని పెంచుతుంది. ఇది ఫ్రెండ్స్,
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వారికి షేర్ చేయండి, అలాగే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ధన్యవాదాలు.